హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మన మెడికల్ అడ్డాలో మన గవర్నమెంట్ అనేది పారామెడికల్ కోర్సెస్ అయితే ఆ, రిలీజ్ చేయడం జరిగింది. ఎవరైతే గవర్నమెంట్ సెక్టర్లో పారామెడికల్ కోర్స్ని అయితే చేయాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా గవర్నమెంట్ అయితే చాలా చక్కటి అవకాశాన్ని అయితే ఇచ్చింది. ఇదే కోర్స్ని మీరు ప్రైవేట్ సెక్టర్లో ఎనీ పారామెడికల్ ఇన్స్టిట్యూట్లో మీరు చేసినట్లయితే మీకు దగ్గర దగ్గర టూ ఇయర్స్ కలిపి వన్ ల్యాక్ అయితే ఛార్జ్ అయిపోద్ది. విత్ యూనిఫామ్ అండ్ ఫీజుతో కలిపి వన్ ల్యాక్ అయితే వాళ్ళు ఛార్జ్ చేస్తారు. కానీ అంత అమౌంట్ కాకుండా అది గవర్నమెంట్ సెక్టర్లో మీకు పారామెడికల్ చేసే అవకాశం, పారామెడికల్లో ఏదో ఒక కోర్సుని చేసే అవకాశం అయితే గవర్నమెంట్ అయితే ఆ, రిలీజ్ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అనేది మనకి ఆగస్ట్ ఎయిటీన్లో రిలీజ్ అయింది. సో ఆగస్ట్ ఎయిటీన్ తర్వాత ఈ మంత్ సెప్టెంబర్ ఎయిట్ వరకు కూడా ఈ నోటిఫికేషన్ యొక్క అప్లికేషన్ తీసుకోవడం అయితే జరిగింది. అయినప్పటికీ కూడా డేట్ అయితే గవర్నమెంట్ ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది. ఈ మంత్ సెప్టెంబర్ ట్వంటీ సెవెన్ వరకు కూడా మీరు అప్లికేషన్ అనేది ఆ, పెట్టుకోవచ్చు. ఈ అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత మీకు నెక్స్ట్ మంత్ టెన్ కౌన్సిలింగ్ అవుతుంది. అదేవిధంగా మీకు కౌన్సిలింగ్ అయిన తర్వాత మీకు నెక్స్ట్ మంత్ ట్వంటీ ఫోర్న క్లాసెస్ అయితే స్టార్ట్ అవుతాయి. ఏ కోర్స్ అయినా మీరు చే చేయాలనుకుంటే ఆ కోర్స్కి అప్లికేషన్ ఫీజు అయితే హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. సో ఆ, ఇందులో మన గవర్నమెంట్ కాలేజ్, మన శ్రీకాకుళం గవర్నమెంట్ కాలేజ్లో ఎవరైతే, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్లో ఎవరైతే పారామెడికల్కి సంబంధించిన కోర్స్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకైతే ఇది చాలా చక్కటి అవకాశం. ఎందుకంటే మీకు ముందే చెప్పాను. సో ఇదే డిఎంఎల్టీ కానీ, డయాలసిస్ టెక్నీషియన్ కానీ, అనెస్థీసియా టెక్నీషియన్ కానీ, సో ఇలాంటి పారామెడికల్ కోర్సెస్ బయట అయితే చాలా డిమాండ్ ఉంది ఈ కోర్సెస్కి. సో ఈ కోర్సెస్ అన్నీ కూడా మన మెడికల్ కాలేజ్లో ఆ, చాలా తక్కువ ఫీజుతో పర్ ఇయర్ టూ ఇయర్స్ కలిపి ట్వంటీ థౌజండ్ లోపే సో మీకు ఫీజు అయితే ఉంటుంది. సో మీరైతే ఈ ఈ అవకాశాన్ని చాలా చక్కగా వాడుకుంటారని అనుకుంటున్నాను. సో మొత్తానికి మన మెడికల్ కాలేజ్లో, మన శ్రీకాకుళం జిఎంసిలో ఉన్న ఆల్ పారామెడికల్ సీట్స్ అనేవి టూ not five seats ఉన్నాయి. సో ఆ, ఈ టూ not ఫైవ్లో డిఎంఎల్టీ థర్టీ ఉన్నాయి. అదేవిధంగా D O A ten, D dialysis dialysis twenty, D R E S T ten, D M S T twenty, D R G A twenty, D cardio twenty, D E C G ten, Dance twenty, D M I T twenty, D M P H A twenty, D O M fifteen. So టోటల్గా మన జిఎంసిలో టూ not five seats అయితే గవర్నమెంట్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఈ యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్కి, అదేవిధంగా ఎవరైతే పారామెడికల్ చేయాలనుకుంటున్నారో వాళ్ళందరికీ షేర్ చేయండి. అదేవిధంగా ఇలాంటి ఇన్ఫర్మేటివ్, అదేవిధంగా హెల్త్కి సంబంధించిన ఎనీ నోటిఫికేషన్స్ కానీ, health related any information, any updates అయినా మన ఛానల్లో, ఈ మెడికల్ అడ్డా ఛానల్లో మీకు రెగ్యులర్గా పోస్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ ఛానల్ని like and share and subscribe చేయండి.